నమస్తే, welcome to nigha news. శ్రీకాకుళం జిల్లా రాత్రిపూట ఇళ్ళలో దొంగతనాలకు పాల్పడుతున్న A five నేరస్తుని వద్ద నుంచి పన్నెండు పావు తులాల బంగారు ఆభరణాలు, వెండి వస్తువులు రికవరీ. కేసు వివరాలు వెల్లడించిన డీఎస్పీ డి లక్ష్మణ్ రావు.
మంచి వస్తుంది.
ప్రెస్ మీట్ ఉద్దేశం ఏంటంటే, కంచిలి పోలీస్ స్టేషన్ సంబంధించి ఆ, మనకి crime number eighty four by twenty ఫైవ్లో సోంపేట సిఐ మంగరాజు, తర్వాత కంచిలి ఎస్ఐ గారు, వారి సిబ్బంది ఈ కేసులో ఆ, చాలా కష్టపడి పనిచేసి ఈ కేసు డిటెక్ట్ చేయడం జరిగింది. ఈ కేసులో ముఖ్యంగా ప్రధాన అంశాల్లోకి వెళ్తే, ఈ ప్ర- సింహాద్రి ప్రధాన్ అనే మన టీచర్ గారు, రిటైర్డ్ టీచర్ గారు, ఈయన ఆ, కంచిలి మెయిన్ రోడ్లో ఉన్నటువంటి నుంచి వైజాగ్ వాళ్ళ బంధువులు రిసీవ్ చేసుకోవడానికి ఐదో తారీఖున వెళ్ళాడు. ఐదో తారీఖున వెళ్ళి ఆరో తారీఖున తిరిగి వచ్చి చూస్తే ఇంట్లో డోరు లాక్ బ్రేక్ చేసి ఉంది. ఇంట్లో ఉన్నటువంటి సుమారుగా twenty five tolas gold ornaments దొంగతనం చేసినట్టుగా మనకి కంచిలి ఎస్ఐ గారు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ రిపోర్ట్ ఆధారంగా ఈ crime number eighty four by twenty ఫైవ్లో రిజిస్టర్ చేసి దర్యాప్తు చేయడం జరిగింది. ఈ ట్వంటీ ఫైవ్ తులాస్ గోల్డ్ కేసు పెద్ద కేసు కాబట్టి మంగరాజ్ సిఐ గారు పర్సనల్ ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. ఆ, ఈ కేసులో మనకున్నటువంటి సిఐ సిఐ గారికి రాబడిన సమాచారం ప్రకారం ఈరోజు కంచిలి రైల్వే స్టేషన్లో ఈ వన్ ఆఫ్ the accused మనకి నాగుల సోనియా సన్ ఆఫ్ నాగుల సమంత బెహ్రో, ఈవిడ ఈవిడని అరెస్ట్ చేయడం జరిగింది. ఈవిడ దగ్గర ఉన్నటువంటి ఆర్నమెంట్స్, ఈ పొజిషన్లో ఉన్నటువంటి ఆర్నమెంట్స్, తర్వాత ఆవిడ తాలూకు కన్ఫెషన్ ప్రకారం కొన్ని ఆర్నమెంట్స్ కూడా రికవర్ చేయడం జరిగింది. సుమారుగా ఆవిడ పొజిషన్లో మనకి పన్నెండు తులాల ముప్పావు గోల్డ్ ఆర్నమెంట్స్ ఇప్పుడు మనం ప్లేస్ చేసాం. ఈ ఆర్నమెంట్స్ రికవర్ పట్టుకున్నారు. ఈ ఆర్నమెంట్స్ రికవర్ చేయడం జరిగింది. ఇంకా ఇందులో కొంతమంది ముద్దాయిలు కూడా అప్రహెండ్ చేయవలసి ఉంది. వాళ్ళందరూ అప్రహెండ్ చేసిన తర్వాత రిమైనింగ్ గోల్డ్ ఆర్నమెంట్స్ కూడా రికవరీ చే చేయడానికి మనం అన్ని విధాల ప్రయత్నాలు చేస్తాం. టీమ్స్ కూడా ఆన్ the ఆ జాబ్లో ఉన్నాయి, ఆ పట్టుకునే పనిలో ఉన్నాయి. ఆ, ఈ గోల్డ్ ఆర్నమెంట్ మనకి హెచ్ఎం రిటైర్డ్ హెడ్ మాస్టర్ గారికి మనం కోర్టు ద్వారా హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఈ కేసు కూడా ఐదు ఏడున మనకి రిపోర్ట్ అయింది. ఈ రెండు మూడు మూడు నెలల్లోనే ఈ కేసును ఛేదించిన ఛేదించినటువంటి మంగరాజు సిఐ గారు, వారి కంచిలి ఎస్ఐ గారు, తర్వాత గుడ్ వర్క్ చేసినటువంటి వారిలో మనకి ఏఎస్ఐ రామారావు గారు ఒక ఆయన గుడ్ వర్క్ చేయడం జరిగింది. అలాగే హెచ్సి ఎయిట్ ఫిఫ్టీ ఫోర్ కోదండ అనే ఆయన ఒక ఆయన అన్నారండి. అలాగే పీసీ ఆరు అరవై ఒకటి షణ్ముఖ అనే ఆయన కూడా గుడ్ వర్క్ చేశాడు. PC eight sixty three Srinivas అనే ఆయన కూడా ఇందులో మంచి ప్రతిభ కనబరిచారు. అలాగే H C eight nine eighty nine Roop Kumar కూడా ఇది చాలా చాకచక్యంగా ఇన్వెస్టిగేషన్ టీంలో ఎస్ఐ గారికి, సిఐ గారికి మంచి అసిస్టెన్స్ చేసి ఈ కేసును ఛేదించడంలో వారు కూడా మొత్తం ప్రతిభ కనబరిచినందుకు మన జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసు మన సారు మహేశ్వర్ రెడ్డి సార్ ద్వారా వాళ్ళకు కూడా మంచి జిఎస్సీలు, క్యాష్ రివార్డులు ఇప్పించేటట్టుగా నేను చూస్తాను. సిఐ గారికి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. జిఎస్సి ప్రపోజల్స్ పెట్టమని చెప్పేసి క్యాష్ రివార్డుకి జిఎస్సి ప్రపోజల్ చేయడం జరిగింది. ఈ కేసులో మిగతా ముద్దాయిలు కూడా పట్టుకొని మిగతా బంగారం కూడా రికవర్ చేసే పనిలో టీమ్స్ అయితే మూవ్ అవుతున్నాయి. ఈ కేసు ఇంత తక్కువ టైంలో ఛేదించినందుకు టీం మరోసారి నేను కంగ్రాచులేషన్ చెప్తూ ఈ ప్రెస్ మీట్ ముగిస్తున్నాను. Thank you.
Sir ఇప్పుడు ముద్దాయి
సార్, ఎలా చేశారు సార్ ఇది? చోరీ చోరీ ఎలా చేశారు సార్?
Lock lock break.
అదే అదే ఎలా అంటే వాళ్ళకున్న నార్త్ ఇండియన్స్ కొన్ని ఈ వీటికి ఎలా
లోగోలు తీసుకుంటా, లోగోలు తీసుకున్నాను.
చెప్పండి.
పరిచయం
చెప్పండి.
సార్?
ఒక నిమిషం సార్. అంటే చోరీ ఎలా చేశారు?